రాష్ట్ర శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి గారు శ్రీధర బాబు గారు ఒక విషయం అన్నారు అధ్యక్ష అసత్యమైనటువంటి ఒక పాట వారు అన్నారు బీజేపీ మాకు ఫ్రెండ్లీ పార్టీ అని ఇది ఖండిస్తున్నాను మాకు రెండు పార్టీలు ఎంఐఎం పార్టీ అన్న సంగతి తెలుసు కానీ మాకు బీజేపీ ఫ్రెండ్లీ పార్టీ అని తెలియదు దానికి ఖండిస్తున్నాము దయచేసి ఆ రికార్డును తొలగించండి రెండవది రెండవది ఇవాళ ముఖ్యమంత్రి గారు కూడా హౌస్ లో ఉన్నారు సమాధానం కూడా వారు చెప్పబోతున్నారు ఈరోజు సమాధానం వారిదే ఉంది ఎప్పుడు కూడా పడతలేము అధికారం వస్తుంది పోతుంది తమ చిన్న వయసులోనే ముఖ్యమంత్రి అయ్యారు అభినందిస్తున్నాం మేము కూడా పూర్తిగా సహకరిస్తాం కూడా ఐదు సంవత్సరాలు నిండుగా మీరు పరిపాలించాలని భగవంతుడు వేడుకుంటాం దాని సరిపడి సహకారం చిల్లలమల రాజకీయాలు చేయకుండా చిల్లలమల రాజకీయాలతో కాకుండా సభ ఉందతనాన్ని దేశానికి ఆదర్శవంతం ఉండే విధంగా తమరు కూడా చర్యలు తీసుకోండి ఇక్కడ వారు మాట్లాడిన ఎవరు మాట్లాడినా కానీ ఇది చాలా విలువైన పవిత్రమైనటువంటి సభ ఇది ముఖ్యమంత్రి గారు వారు అయ్యారు మాకు ఈర్ష లేదు అవుతుంటాం పోతుంటాం ఏమన్నా ఎవరికి అధికారం శాశ్వతం కాదు ఇక్కడ ప్రజలు ఇష్టం వారు ఎక్కడ కూర్చోబెట్టారు మమ్మల్ని ఇక్కడ కూర్చోబెట్టారు మేము ఒకటే కోరుకుంటున్నాం ఏంటంటే ప్రతిపక్ష పార్టీగా తమరిచ్చినటువంటి ఇచ్చినటువంటి హామీలను నెరవేరుస్తామని చెప్పారు జ్ఞాపకం చేస్తున్న వాటిని అది చేస్తే మీకే మంచి పేరు వస్తుంది అది అన్ని హామీలు ఫుల్ఫిల్ చేస్తే తప్పనిసరిగా హామీలు నిలబెట్టుకున్నటువంటి ముఖ్యమంత్రిగా హామీ నిలబెట్టుకుని కాంగ్రెస్ పార్టీకి మీకు మంచి పేరు వస్తుంది జ్ఞాపకం చేస్తున్న తప్పితే దాని మీద ఏదో పగడ్బందిగా దాన్ని పట్టుకొని విమర్శించాలనేటువంటి ఆలోచన మాకు లేదు జస్ట్ మీకు జ్ఞాపకం చేయడానికి కోసం మాత్రమే ఆరు గ్యారెంటీలు ఏదైనా ఉన్నాయో అందులో పదమూడు గ్యారెంటీలు ఉన్నాయి వాటి దాన్ని మీరు జ్ఞాపకం చేసి అమలు చేస్తే మీకు మంచి పేరు చెప్పడానికి చేస్తున్నాం అధ్యక్ష అదేవిధంగా పొన్న ప్రభాకర్ గారు బస్సుల మీద చర్చ జరిగినప్పుడు అది కన్సర్ మంత్రిగా మంత్రి కాబట్టి వారు అప్పుడు లేచి మాట్లాడవచ్చు కానీ ప్రతి ఒక్కరు లేచి మాట్లాడు అధ్యక్ష ప్రతి ఒక్కరు లేచి మాట్లాడుతున్నారు వినండి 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 ఇదే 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 వద్దంటున్నాను అంటున్నాను ఇదే పొన్న ప్రభా పొన్న ప్రభాకర్ గారు ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గా బస్సుల మీద చర్చ జరిగినప్పుడు అట్లా లేజ్ పార్టీ మినిస్టర్గా వారికి హక్కు ఉంది కన్సర్ మినిస్టర్ మీద సబ్జెక్ట్ చర్చ జరిగినప్పుడు వారికి హక్కు ఉంది మనం ప్రతి ఒక్కరిని లేచి మాట్లాడుతుంటే సంభవ ఉదాహరణ ఉండదు కదా మీకు మీకు సమయం ఇస్తారు వారు ఇవి నాకు సమయం ఇచ్చారు లేచి మాట్లాడుతున్నా నేను గంట అరగంట నుంచి చేతి లేపుతున్నా నేను లేవలే మళ్ళీ మధ్యన వారు అనుమతిస్తేనే చేరు అనుమతిస్తే లేచి మాట్లాడుతున్నా నేను దయచేసి నేను చిన్న చాలా మంది కొత్త వారు ఉన్నారు తమ్ముళ్ళు మనం అందరం కలిసి పనిచేసుకుందాం ఐదు ఏం బ్రహ్మాండంగా రాష్ట్రాలు అభివృద్ధి చేస్తాం పేదల సంక్షేమం కోసం పనిచేస్తాం హండ్రెడ్ పర్సెంట్ మా సహకారం ఉంటుంది మా కీర్షావి సంవత్సరం వస్తాం దోసాలకు వస్తాం తినిసార్లు వస్తాం మాకు అక్కడ ఆశ్చర్యం లేవు ప్రజలు ఇష్టం మీరు అక్కడ మేము ఇక్కడ కాబట్టి అందరం కలిసి రాష్ట్రాన్ని కాపాడుకుందాం ప్రజలను కాపాడుకుందాం దయచేసి ఆ విధంగా అందరు కూడా సహకరించవలసిందిగా తమరు కూడా ఆ విధంగానే రూలింగ్ ఇవ్వవలసిందిగా దయచేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను